ఓయూలో సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థుల నిరసన. అయితే ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి గారు సివిల్ ఇంజనీర్ల సేవలను సద్వినియోగం చేసుకోవాలని ప్రకటనలు చేస్తున్నారు. కానీ మరోవైపు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులకు నష్టం జరిగేలా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు విద్యార్థులు. ఇప్పటికే వీఆర్ఓలుగా పనిచేస్తున్న వారికి శిక్షణ ఇచ్చి డిప్యూటీ సర్వేయర్లుగా సర్దుబాటు చేయాలని మంత్రి అసెంబ్లీలో ప్రతిపాదించడమై ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఫ్రెండ్స్, ఈ విషయం తెలిసిందే కదా. నేపథ్యం వీఆర్ఓలకు సంబంధించి రిక్రూట్మెంట్ రాబోతున్న నేపథ్యంలో అర్హులనే సర్వేయర్లుగా నియమించండి అని చెప్పేసి మంత్రి పొంగులేటికి నిరుద్యోగులు విజ్ఞప్తి చేశారు. సో ఈ వివరాల్లోకి వెళితే డిప్యూటీ మేయర్ సర్వేయర్ పోస్టులకు పాత వీఆర్ఓలు వీఆర్ఏల ద్వారా భర్తీ చేయాలని ప్రయత్నిస్తున్నాడని ఖండించారు. మంగళవారం నాడు సచివాలయంలో మంత్రి పొంగులేటికి కలిశారు. ఇంటర్ డిగ్రీ అర్హత ఉన్న పాత వీఆర్ఓ వీఆర్ఏలను సర్వేయర్ పోస్టులో నియమించాలని ప్రభుత్వం నిర్ణయించడం నిబంధనలకు విరుద్ధమని, 2017 నోటిఫికేషన్ ప్రకారం డిప్యూటీ సర్వేయర్ పోస్టులను ITI, diploma, BTech, MTech, civil engineering చేసిన అభ్యర్థులు మాత్రమే అర్హులని చెప్పారు. అలాంటి పోస్టులకు సాంకేతికంగా అర్హత లేని ఇంటర్ డిగ్రీ వారితో భర్తీ చేయడం అన్యాయమని చెప్పారు. ఈ ప్రక్రియను నిలిపేయాలని వినతిపత్రం అందజేశారు. సర్వేయర్ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్తో భర్తీ చేస్తామని మంత్రి హామీ ఇచ్చినట్టు నిరుద్యోగులు అయితే తెలిపారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు సర్వేయర్ చేయాలన్నప్పుడు దానికి సపరేట్గా సబ్జెక్టు నాలెడ్జ్ ఉండాలి. సో అలాంటి అర్హత ఉన్న కోర్సులు ఉన్నాయి కదా, ఆ కోర్సులు ఉన్న వారికి గతంలో కూడా నోటిఫికేషన్ ఇచ్చారు, వారికి అర్హతగా పేర్కొన్నారు కాబట్టి ఇప్పుడు అదే పాటించాలని విద్యార్థులు అడుగుతున్నారు. ఇది ఒక న్యాయమైన డిమాండ్. సో ఫ్రెండ్స్, మన RS Tutorial YouTube ఛానల్ని ఫస్ట్ టైం సందర్శించిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇక మనం నెక్స్ట్ వీడియోలోకి వెళితే నెక్స్ట్ అంశం వచ్చేసి కరెంట్ అఫైర్స్లో భారీగా తగ్గిన విదేశీ మారక ద్రవ్యం నిల్వలు. ఇండియన్ ఫారెక్స్ నిల్వలు డిసెంబర్ 13తో ముగిసిన వారానికి 1.988 బిలియన్ డాలర్లకు తగ్గి 652.869 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయని ఆర్బీఐ వెల్లడించింది. అంతకుముందు వారంలో మొత్తం నిల్వలు 3.235 బిలియన్ డాలర్లు ఉంటే అది తగ్గి 654,876 బిలియన్ డాలర్లకు పరిమితాయి. విదేశీ మారక ద్రవ్య నిల్వలు వారాలకు తగ్గుముఖం పడుతున్నాయని, డాలర్ విలువతో పోలిస్తే ఇతర దేశాల కరెన్సీలో కూడా హెచ్చుతగ్గులు కనిపించాయి. విదేశీ మారక ద్రవ్యం నిల్వలు తగ్గిన బంగారం నిల్వలు మాత్రం పెరిగి 68.056 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ 35 మిలియన్ డాలర్లు తగ్గి 17 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయని చెప్పేసి వీటి గల కారణాలను ఏమని చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వీటి కారణాలు అనేవి చాలా ముఖ్యము. యుఎస్ డాలర్ విలువ పెరగడం, దేశీయ దిగుమతులు అధికం కావడంతో విదేశీ వస్తువులను దిగుమతి చేసుకునేందుకు ఆయా ఉత్పత్తిదారులకు డాలర్లలో చెల్లించాల్సి రావడం, అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ ఇటీవల కాలంలో కీలకమైన వడ్డీ రేట్లను తగ్గించడం జరిగింది. ఇవి కూడా అన్ని మన ఈ విదేశీ మార్గ ద్రవ్యాల నిల్వలు తగ్గడానికి కారణంగా చెప్పవచ్చు. So national human rights commission చైర్పర్సన్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యన్ నియామకమయ్యారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు గ్రామ పరిపాలన ఆఫీసర్ ప్రతి రెవెన్యూ పంచాయతీకి ఒకరు, విఆర్ఓల స్థానంలో సర్కార్ నియామకం, రెవెన్యూతో పాటు ఇతర బాధ్యతలు సైతం అప్పగిస్తారు. పట్వారు వ్యవస్థ, సో గతంలో పట్వారు వ్యవస్థ ఉండగా దాన్ని రద్దు చేస్తున్న తర్వాత నుంచి దాని యొక్క పేర్లు అయితే మారుతూ ఉన్నాయి, కానీ వ్యవస్థ మాత్రం అదే కొనసాగుతూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇది ఆ తర్వాత మనం నెక్స్ట్ టాపిక్ చూస్తే, సో మన నిరుద్యోగ మిత్రుల యొక్క సమస్యలు అనేకం ఉన్నాయి. సో V.R.O పోస్టులను నియమిస్తున్నారు కదా, విలేజ్ లెవెల్ ఆఫీసర్ అని చెప్పేసి పూర్తిగా నియామకం చేపడతారా? విఆర్ఓ విఆర్ఏలను సర్దుబాటు చేసి సగం జాబ్లకే ఉద్యోగ పరీక్ష నియమిస్తారా, నిర్వహిస్తారా అనేది పెద్ద క్వశ్చన్గా మారింది. సో నోటిఫికేషన్ సర్దుబాట. సో రెవెన్యూ ఆఫీసర్ల నియామకంపై సర్కారు కీలక నిర్ణయం. పాత విఆర్ఓ విఆర్ఏలకు విల్లింగ్ ఆప్షన్ ఇచ్చింది. నిన్ననే చేసుకున్నాం ఫ్రెండ్స్, చూసుకున్నాం మనం. సర్క్యులర్ ఇచ్చారు భూ పరిపాలన అధికారి నవీన్ మిట్టల్ గారు. సో 10,911 రెవెన్యూ గ్రామాల్లో సగం పోస్టులు పాత వారికే, 5,000 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చే యోచనలో ప్రభుత్వం. సర్వేయర్ పోస్టులను ఇంజనీరింగ్ అర్హతపై అభ్యర్థులు పట్టుబడుతున్నారు. ఇందాకనే చూసినాం మనము, సీఎం గారేమో వారికి ఇస్తామని చెప్తున్నారు, కానీ అదే సందర్భంలో మంత్రి అసెంబ్లీలో మాత్రం పాత విఆర్ఓ విఆర్ఏలను ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు నేర్పించి దాంట్లో నియమించాలి నేరుగా అని చెప్పేసి ప్రతిపాదించారు. ఈ నేపథ్యంలో మంత్రి పొంగులేటి గారిని అయితే కలిసి వినతి పత్రం ఇచ్చారు. 2017లో ITI, diploma, civil engineering, MTech, BTech ఉన్న వారికి అర్హత ఉండే, ఇప్పుడు అదే కొనసాగించాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఆ తర్వాత పాత నోటిఫికేషన్ సంబంధించి ఇప్పుడు నడుస్తూ ఉంది. పాత నోటిఫికేషన్ ప్రకారం నిర్వహించాలని. సామాన్యుల చుట్టం, నిస్సహాయకులకు అండగా న్యాయ వ్యవస్థ, 18 లక్షల ఎకరాల పార్ట్ బి భూములకు హక్కులకు మార్గం సుగమం, 24 లక్షల ఎకరాల అసైన్ భూముల అర్హులకు పట్టాలు, కోర్టులను ఆశ్రయించాల్సిన అవసరం లేకుండా ల్యాండ్ ట్రిబ్యునల్స్, జిల్లా స్థాయిలో సమస్యల పరిష్కారానికి రెండంచెల అప్పీల్ వ్యవస్థ, ROR 2004 చట్టంలో అనేక కొత్త అంశాలు ఉన్నాయని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఆ కొత్త అంశాలు ఏమున్నాయి అనే అంశాలను మనం ఇక్కడ చూసుకుంటే ఈ అంశాలు ఫ్రెండ్స్ మనకి ఇక్కడ. సో ROR ధరణికి మరియు దీనికి మధ్యన ఉన్న కంపారిజన్స్. సో ఫ్రెండ్స్, మనం ఊహించినట్టుగా ఈ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా వీటిని ఇప్పుడు న్యూస్లో ఉంది కాబట్టి న్యూస్ పేపర్స్ కూడా దీని ఈనాడులో చాలా స్పష్టంగా కవర్ చేశారు, పాత దానికి కొత్త దానికి డిఫరెన్స్. ఇలాంటి వార్త ఈ అంశానికి సంబంధించి మళ్ళీ రావడం అనేది జరగదు. కాబట్టి మనం దీనికి సంబంధించి ఇక్కడనే చదివే ప్రయత్నం చేద్దాము. సో సేవలు చట్టం ద్వారా, ఈ చట్టం ద్వారా ధరణి పోర్టల్ ఏర్పాటు చేశారు. ఏకకాలంలో రిజిస్ట్రేషన్, మ్యూటేషన్, వారసత్వ బదిలీ, బహుమతి, మార్టిగేజ్, నాలా బాగా పంపిణీ సేవలు అన్నీ దీంట్లో అందించారు. అభ్యంతరాలకు కూడా అవకాశం కల్పించారు ధరణిలో. అదే మనకు భూభారతిలో ఏముంది అంటే ఫ్రెండ్స్, ధరణి పోర్టల్ పేరును భూభారతిగా మార్చారు. వారసత్వ బదిలీ మినహా అన్ని లావాదేవీలు ఏకకాలంలో రిజిస్ట్రేషన్, మ్యూటేషన్లు సేవలు యథాతథంగా ఉంటాయి. మ్యూటేషన్పై అభ్యంతరాలు ఉంటే అప్పీలకు అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ROR 2020కి 2044. సో సింపుల్గా చెప్పాలంటే ధరణికి భూభారతికి డిఫరెన్స్ ఏంటంటే ఓన్లీ మనకు భూభారతిలో ఏంటంటే వారసత్వ బదిలీ అనేది మనకి ఆన్లైన్లో ఉండదు, దాన్ని తప్ప మిగతా అంతా సేమ్ టు సేమ్ ఉంటుంది. సో అదేవిధంగా ధరణిలో సమాచారం ఉన్న భూములకు సంబంధించి మాత్రమే లావాదేవీలు జరిపేందుకు అర్హత ఉండేది. పాస్ పుస్తకాలు జారీ చేశారు. 2017-18లో చేసిన దసరాలో ప్రక్షాళనతో స్పష్టత వచ్చి భూముల సమాచారం మాత్రమే ధరణిలోకి నిక్షిప్తం చేశారు. సో పోర్టల్లో సమాచారం ఉన్న భూముల లావాదేవీలను అనుమతిస్తారు. సాగులో ఉండి హక్కులు రాని భూములు దాదాపు 8 లక్షల ఎకరాలకు చెందిన రైతులను కూడా హక్కులు కల్పిస్తారు. ROR 1971 కింద పాస్ పుస్తకాలు ఉన్న వారికి కొత్త చట్టంలో హక్కులు జారీ చేశారు. సర్వే నంబర్లో తప్పులు, ఖాతాలో తేడాలు, రికార్డులకు భిన్నంగా సాగు వేరే చోట ఉండడం తదితర సమస్యలు ఉన్నప్పటికీ వాస్తవ సాగుదారుల పేరిట హక్కులు కల్పిస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ అనేక అంశాలు అయితే ఉన్నాయి. మనకు పార్ట్ బికి సంబంధించి వారసత్వ బదిలీ ఏ విధంగా ఉంటుంది, సో కొత్త పాస్ పుస్తకాల బదిలీకి సంబంధించిన అధికారం పైన మ్యూటేషన్స్, అప్పీల వ్యవస్థ, సో సాదా బైనామాకు సంబంధించిన కాలము, తర్వాత లీగల్ ఎయిడ్ వ్యవస్థ, అధికారులపై చర్యలు తీసుకునే వ్యవస్థలో మాడ్యూల్స్, పహని, ల్యాండ్ ట్రిబ్యునల్స్, భూ ఖాతాలకు రక్షణ, ఇలాంటి అనేక అంశాలు అయితే మనకి ఇక్కడ వివరించడం జరిగింది. మనం దీన్ని నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. దీన్ని అయితే మొత్తం చదివే ప్రయత్నం చేయండి. మనం న్యూస్ పేపర్ చదివేటప్పుడు ఏమవుతుందంటే మనము మన ఎగ్జామ్కి అవసరమైన న్యూస్ కాకుండా మిగతా అంశాల వైపు మనం దృష్టి కేంద్రీకరిస్తాం, మనం ఎంత అనుకున్నా కానీ. కాబట్టి ఈ ఓన్లీ ఈ పీడిఎఫ్ని చూసే ప్రయత్నం చేయండి. మీకు ఎగ్జామ్కి ఎంతో కొంత యూజ్ అయిన అంశాలు అయితే దీంట్లో ఉంటాయి. ఫ్రెండ్స్, మరొక అంశం వచ్చేసి ఇక్కడ 7 కోట్ల ఉద్యోగ దరఖాస్తుల్లో 2 కోట్లు మహిళలవే, ఇండియా ఎట్ నెట్వర్క్ నివేదిక. ఈ ఏడాది మొత్తం 7 కోట్ల ఉద్యోగ దరఖాస్తులో మహిళలు చేసుకున్నవి 2.8 కోట్లు ఉన్నాయని, 2023తో పోలిస్తే ఈ సంఖ్య 20% పెరిగిందని ఈ ఉద్యోగ వేదిక ఆప్నా.co తన ఇండియా ఎట్ వర్క్ 2024 నివేదికలో వెల్లడించింది. సో మొత్తం 7 కోట్ల ఉద్యోగ దరఖాస్తులో మహిళలు సమర్పించిన 2.8. ఇందులో ఒకటో శ్రేణి నగరాలైన ఢిల్లీ, బెంగళూరు, ముంబై, చెన్నై, హైదరాబాద్ల నుంచి 1.52 కోట్ల దరఖాస్తులు మహిళల నుంచి అందాయి. అదేవిధంగా జైపూర్, లక్నో, భోపాల్, అదేవిధంగా ఈ తృతీయ శ్రేణి నగరాల నుంచి 1.28 కోట్ల అప్లికేషన్స్ అందాయి. మెట్రో హబ్లు కాని నగరాల్లో మహిళలకు ఉపాధి అవకాశాలు పెరిగాయన్న దానికి ఇది నిదర్శనం అని ఇండియా ఎట్ వర్క్ నివేదిక వెల్లడించింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇండియా ఎట్ వర్క్ నివేదికలో గత ఏడాదితో పోలిస్తే 2024 మహిళల జీతాల్లో సరాసరిన 28% పెరుగుదల కనిపించింది. మహిళలు ఆరోగ్యం, ఆతిథ్యం, రిటైల్, ఈ కామర్స్ రంగాల్లో రాణిస్తున్నారు. సాంప్రదాయాలను పటాపంచలు చేస్తూ field sales, logistics, security services వంటి ఉద్యోగాల్లో కూడా గణనీయమైన పాత్రను పోషిస్తున్నారు. సీనియర్ మేనేజర్ స్థాయి ఉద్యోగాల కోసం మహిళల దరఖాస్తులు 32% వృద్ధి నమోదైంది. అలాగే ఫ్రెషర్స్ నుంచి వచ్చే దరఖాస్తులు కూడా ఈ ఏటా 27% పెరుగుదల నమోదైందని చెప్పేసి ఈ ఇండియా ఎట్ నెట్వర్క్ నివేదిక వెల్లడించింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ అంతరిక్షం సంబంధించి అంతరిక్షంలో మొక్కలు పెంచుతున్న ISRO. సో క్లోజ్డ్ బాక్స్ వాతావరణంలో విత్తనాల అంకుర ఉత్పత్తి అంటే మొలకెత్తడం, 2 ఆకుల దశ వరకు మొలకెత్తడం కోసం 8 అలసంద విత్తనాలను అంతరిక్ష కేంద్రంలోకి పంపించి ప్రయోగించేందుకు ISRO సిద్ధమవుతుంది. అంతరిక్షంలో విత్తనాల అంకుర ఉత్పత్తి కోసం విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ రూపొందించిన క్రాప్స్ అనే వ్యవస్థను కూడా నింగిలోకి పంపించనున్నారు. దీంతోపాటు ప్రైవేట్ యూనివర్సిటీలు, సాఫ్ట్వేర్ కంపెనీలకు చెందిన మొత్తం 24 ఉపగ్రహాలను PSLV orbital experiment module ద్వారా చేపట్టనున్నారు. ఇందుకోసం డిసెంబర్ 30న PSLV C-60 ద్వారా భూకక్షలోకి చేజర్, టార్గెట్ అనే 2 శాటిలైట్లను ISRO ప్రవేశపెట్టనుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చేజర్ అండ్ టార్గెట్ మానవ సహిత అంతరిక్ష యాత్రలకు అత్యంత కీలకమైన స్పేస్ డాకింగ్ టెక్నాలజీ దాన్ని పరీక్షించనున్నారు. విత్తనాల అంకురోత్పత్తి కోసం విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్లో ఈ centre compact research module for the orbital plant seed అనే పేలోడ్ వ్యవస్థను రూపొందించింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ISROకు సంబంధించిన అంశము. సో అదేవిధంగా మనము మరొక అంశం చూస్తే సూర్యుడిని ముద్దాడిన పార్కర్, కరోనాను చేరువగా నాసా ప్రోబ్, వేడి గుట్టు తెలుసుకోవడమే లక్ష్యం. సూర్యుడికి అతి సమీపంగా వెళ్ళిన మొదటి వ్యోమనౌకగా రికార్డు. గంటకు 7 లక్షల కిలోమీటర్ల వేగంతో 21 సార్లు సూర్యుని చుట్టూ ప్రదక్షిణ. అసలు ఈ స్పేస్ క్రాఫ్ట్ అంటే ఏంటి? 2018లో పార్కర్ సోలార్ ప్రోబ్ మిషన్ను నాసా చేపట్టింది. ఇప్పటికే స్పేస్ క్రాఫ్ట్ 21 సార్లు సూర్యుడిని చుట్టింది. అంటే మొత్తంగా 14.9 కోట్ల కిలోమీటర్ల దూరం ప్రయాణించింది. గంటకు 6,92,000 కిలోమీటర్ల వేగంతో పార్కర్ ప్రోబ్ ప్రయాణిస్తుంది. అంటే గన్ నుండి వచ్చే బుల్లెట్ వేగం కంటే 200 రెట్లు వేగంతో ప్రయాణిస్తుంది. ఇప్పుడు పరిస్థితి ఏంటి? మంగళవారం సాయంత్రం సూర్యుడి బాహ్య వలయమైన కరోనాకు సుమారు 60 లక్షల కిలోమీటర్ల దూరం నుంచి పార్కర్ ప్రోబ్ చేరుకున్నట్టు శాస్త్రవేత్తలు తెలిపారు. బుధవారం బుధగ్రహానికి సూర్యుడికి మధ్య ఉన్న ఎడానికి ఇది 8 రెట్లు తక్కువ దూరం అని పేర్కొన్నారు. ఇంత ఈజీ అయితే ఫ్రెండ్స్, సూర్యుని కరోనా ప్రాంతంలో అతి భయంకరమైన వాతావరణం, రేడియేషన్ ఉంటుంది, ఉష్ణోగ్రత చాలా ఎక్కువ. దీన్ని తట్టుకొని పార్కర్ వ్యోమనౌక డాటాను సేకరించాల్సి ఉంటుంది. అందుకే సూర్యుడి నుంచి వెలువడే ఉష్ణానికి దెబ్బతినకుండా పార్కర్ ప్రోబ్ను బలమైన హీట్ షీల్డ్తో కవర్ చేశారు. టైటానియం, జిర్కోనియం, మాలిబ్డినియంతో తయారు చేసిన ఈ ప్లేట్ 2349 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతను కూడా తట్టుకోగలదు. ఫలితాలు ఎప్పుడొస్తాయి? సూర్యుడి కరోనాను సమీపించిన పార్కర్కు అంత వేడిలో సిగ్నల్స్ను భూకేంద్రానికి పంపించడం కుదరకపోవచ్చని శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. ఒకవేళ సూర్యుడు వేడిని తట్టుకొని ప్రోబ్ నిలబడితే శుక్రవారం నాటికి సిగ్నల్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు పార్కర్కి సంబంధించి ఇది 2018లో ప్రయోగించారు. ఇప్పుడు అది సూర్యునికి దగ్గరగా చేరువలో ఉంది. దానికి సంబంధించిన ఫలితాలు మనకు అంతా అనుకున్నట్లుగా సజావుగా సాగితే మనకు ఈ ఏ రోజు అంటే మనకు శుక్రవారం నాటికి దాని నుంచి మళ్ళీ సిగ్నల్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గిన నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.